పత్రిక ప్రకటన చేశాం రాష్ట్రంలో ప్రభుత్వానికి తెలుసు అయినా నిన్న ఇక్కడ వారి ఎస్పీ గారు థర్టీ యాక్ట్ అమల్లో ఉంది ఆ థర్టీ యాక్ట్ ఉన్నప్పుడు ఈ రకంగా మీరు ఆందోళన చేయాలంటే ముందుగా మాకు అప్లై చేసుకోవాలి మీరు అనుమతి ఇచ్చుకోవాలి చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేశారు నిన్న మనం ఈరోజు ఇక్కడ ఆందోళన చేయడానికి ఇక్కడే మనం ఎవరికి ఆటంకాలు కలిగించాలా ఈ పర్మిషన్ కూడా ఈ పోరాటానికి కూడా మన సిఐటి సెక్రటరీని నాలుగు ఆఫీసులు తిప్పినారు ఎస్పీ ఆఫీస్ కి డిఎస్ ఆఫీస్ కి సిఏ ఆఫీస్ కి దొంగలు తిప్పినట్టు లేదా రౌడీ శీతం అని చెప్పి ప్రభుత్వం పోలీసులు ఎట్లా వినియోగించుకుంటుందని చెప్పేసి అర్థమవుతా ఉంది గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో చెప్పింది ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ చెప్పారు మాది పరదాల ప్రభుత్వం కాదు ఎవరైనా సరే స్వేచ్ఛగా అడగచ్చు స్వేచ్ఛగా పోరాటం చేయించే అవసరమైతే పోలీసు బందోబస్తు ఇస్తుంది అని చెప్పి చెప్పాడు మరి నిజమేనేమో జగన్ ఏమో మాకు ఇబ్బందులు పెడుతున్నాడు కనీసం ఈ లొకేషన్ అన్నా వస్తే మా బతుకులు అనుకుంటే బతుకులు కాదు మా బతుకుల్ని ఇంకా అధ్వానంగా మార్చే స్థితిలో ఇప్పటికే ప్రభుత్వం ఉంది అర్థమైంది సంవత్సరం అయింది మీరు వచ్చి గత సంవత్సరం మనం పోరాటం చేసేటప్పుడు నలభై రెండు రోజులు రోడ్డు మీద కూర్చున్నప్పుడు లోకేష్ అన్నా చంద్రబాబు అన్నా ఇంకా ఏ అన్నలో తమ్ములో అక్కలు అందరూ మా టెంటు లేకు దూరినారు అమ్మ మీకు అన్నం పెడతాం మేము అధికారంలోకి వస్తే కడుపు నిండా అన్నం జీతం ఇస్తామని చెప్పి మరి సంవత్సరం అయింది సంవత్సరం నుంచి అంగన్వాడీలకు ఒక్క రూపాయి చీటం పెంచడానికి ఎందుకని చంద్రబాబుకు చేతులు కావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం పైపెచ్చు సంక్షేమ పథకాన్ని కోత పెడతారా తల్లిక వందనం అనే పేరుతో మేము అందరి తల్లు కూడా డబ్బులు ఇస్తాం పిల్లల్ని బాగా చదివించుకోవాలని చెప్పిన ఈ ప్రభుత్వం అంగన్వాడీలు కూడా ఇస్తుందేమో అని చెప్పి ఆశ ఉండింది ఎదురు చూసాం తీరామున్న బ్యాంకులో డబ్బులు జమైనప్పుడు చెప్తా ఉన్నారు అంగన్వాడీలకు కానీ లేదా ఇతర స్కీమ్ వర్కర్ లో ఉన్న చాలా మందికి డబ్బులు రాలేదు అని చెప్పి ఎందుకని విచారిస్తే వాళ్ళు చెప్పేది ఏమంటే ప్రభుత్వం టెక్నికల్ గా ఏదైతే కంప్యూటర్ లో మనం అప్లోడ్ చేస్తామో అక్కడ ప్రభుత్వ ఉత్సవాలుగా ఉంది కాబట్టి మీకు జీతం మీకు వందనం రాదు తల్లికి వందనం రాదు ఇంకా భరోసాలు ఏమున్నా ఒక్క రూపాయి మీకు డబ్బులు రాదు అని చెప్పి అదే ప్రభుత్వం గ్యాస్ కూడా అదే ప్రభుత్వమే ఈ తల్లికి వందన ఇవ్వడానికి కావాల్సిన చెప్పేవాళ్ళు ఏ రకంగా అర్హత ఉండాలని చెప్పేసి ఆ అర్హతల్లో పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోబడి ఉంటే ఇస్తామన్నారు మరి అంగన్వాడీలు మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే కళ్ళు చెవులి ప్రభుత్వం పని చేస్తా ఉంటే ఈ వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా మీరు ఇచ్చే జీతం పదకొండు వేల ఐదు వందలే అది మర్చిపోయారని చెప్పి అడుగుతాను పన్నెండు వేల ఎట్లా మాకి పన్నెండు వేల లోపలి జీతం ఇస్తే ఈ రోజు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు కదా మరి పన్నెండు వేల లోపు మా జీతం ఉంటే పట్టణాల్లో అయినా అంగన్వాడికి తల్లి తల్లికి ఇచ్చారని చెప్పి మేము అడుగుతున్నాం అందుకనే ప్రభుత్వం హెచ్చరించడానికి వచ్చాం మనం తగాద పడవని కాదు ఇక్కడ పోలీస్తోనో లేకపోతే వ్యవస్థలతోనో తగాదా పెట్టుకొని మనమేమి నక్సట్టడం కాదు ఇప్పటికే కరేగుట్లో చూస్తూ ఉన్నాం మొత్తం అంతా దండయాత్ర చేస్తా ఉన్నారు అట్లాంటి ఉద్యమాన్ని నేను ఇక్కడ ప్రజాస్వామ్యంగా రాజ్యాంగ పరంగా మాకున్న హక్కుల్ని మాకున్న పద్ధతుల్లో నిజంగా తెలియజేయడానికి మీ ఈ పోరాటం ఎంచుకున్నాం ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచన చేయాలి మీ ఏదైతే తప్పులు దొరకగా మీ నిబంధనలు ఉన్నాయి పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల లోపల అంగన్వాడీలు మర్చిపోయినారు అంటే ఉండేట్టు చేలో పడినట్టు ఒక మాట చెప్పేసి మా కడుపు కొట్టడానికి ఈ రోజు నిబంధనలు పెట్టాలని చెప్పి మేము అడుగుతాం అందుకని అంగన్వాడీలందరికీ కూడా ఈ మినాయింపు నుంచి వర్తి ఈ మినాయింపు ఇవ్వాలి అందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి అలాగే చాలా సమస్యలు ఉన్నాయి మనం మాట్లాడుకుంటా పోతే ఈ సాయంకాలం వరకు సమయం సరిపోదు ఎందుకనంటే అన్ని తీపి కవర్లు అన్ని చల్లని చల్లని మాటలు మన చెవుల్లో ఏసారి ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి అప్పుడు ఉన్న వీళ్ళందరూ కూడా పోరాటంలో చూసాం మనం ఇక్కడ అనంతపురంలో మనం ఈ పుట్టపర్తులు ధర్నా చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామగారు వచ్చి మనకు అన్నం కూడా పెట్టినాడు నిండా అన్నం తినండి అమ్మా మీరు ఈ ఒక్క నిలబి పట్టండి మళ్ళీ మేమే వస్తాం మేము వస్తే మీ పతులు మారుస్తామని ఇప్పుడు ఏమో కడిపోయినాడో అర్థం కావడం ఇప్పుడు మనం రోడ్ల మీదే ఉన్నాం ఇప్పుడేం మనం ఏసీలో లేం అప్పుడేమో రోడ్ల మీద ఉంటే మమకాలం చూపించి కడుపుని అన్నం పెడతామని చెప్పి టెంటర్లోకి వచ్చి ఫోజులు కొట్టే లీక్కి ఈ రోజు ఈ గాయ అంగన్వాడీలో వేలాది మంది కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చుంటే ఎందుకు కనపడాలని చెప్పేసి నేను మాజీ మంత్రివర్గం నడుపుతా ఉన్నాడు ఎమ్మెల్యే గారు నడుపుతా ఉన్నా అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పోలీస్ వారికి అలా కలెక్టర్ గారికి చేస్తా ఉన్నాం మా పోరాటం ఏమి శాంతి భద్రతకు విఘాతం కలిగించే పోరాటం కాదు ప్రజాస్వామ్యంగా వందకు వంద శాతం రాజ్యాంగానికి లోబడి చేస్తున్న పోరాటంగా గుర్తించి మా సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వానికి శుభార్శ చేయాలి ఏదైతే సంక్షేమ పథకాలు కోత పెట్టారు అంగన్వాడీలకే అవి ఇవ్వండి మీరు పోరాటాన్ని విరమించుకుంటాం అట్లా కాకుండా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఇది ఆరంభం మాత్రమే రాబోయే రోజుల్లో డాక్టర్ గారి కావాలని కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ పోలీస్ ఉంటాము